రామనామ స్మరణతో అయోధ్య నగరం మారుమోగుతోంది. పవిత్ర కార్యాన్ని కన్నులారా చూసేందుకు దేశ నలుమూలల నుంచి రామభక్తులు, సాధు సంతులు తరలి వస్తున్నారు. రేపు పవిత్రోత్సవం తర్వాత అయోధ్య నగరం వెలిగిపోనుంది. ఇవాళ సాయంత్రం రాములోరి కోసం పది లక్షలతో రామజ్యోతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇళ్లు, దుకాణాల్లోనూ దీపాలు వెలిగించాలని యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ కోరారు. అయోధ్య రామయ్య కోసం టీటీడీ లక్ష లడ్డూల్ని అందించనుంది. ఇందుకోసం ఇప్పటికే ఏర్పాట్లని పూర్తి చేసింది. ఇక సిరిసిల్ల నుంచి సీతమ్మకి బంగారు చీరని కానుకగా పంపించారు. ఎనిమిది గ్రాముల బంగారం, రెండు వందల పది గ్రాముల వెండితో చీరను తయారు చేశారు. అంతేకాకుండా హైదరాబాద్ నుంచి పన్నెండు వందల అరవై ఐదు కిలోల భారీ లడ్డూని భక్తులు పంపించారు. వడోదరా నుంచి నూట ఎనిమిది అడుగుల అగరబత్తిని భక్తులు తయారు చేసి నిర్వాహకులకు అందజేశారు. పంచద్రవ్యాలతో మూడు వేల ఆరు వందల పది కిలోల అగరబత్తిని తయారు చేసినట్లు వారు తెలిపారు. రేపు ఉదయం పది గంటల ఇరవై ఐదు నిమిషాలకి అయోధ్యకి ప్రధాని మోదీ చేరుకోనున్నారు. పదకొండు గంటలకి ఆలయాన్ని ప్రధాని పరిశీలిస్తారు. ప్రాణప్రతిష్ఠ తర్వాత హెలికాప్టర్తో పూలవర్షం కురిచేలా అధికారులు ఏర్పాట్లు చేశారు. ప్రాణప్రతిష్ఠ అనంతరం ప్రధాని మోదీ, యోగి, మోహన్ భగవత్ ప్రసంగించనున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. Kumar,
Thank you Gayatri. Ayodhya ఆలయంలో రామయ్య విగ్రహం ప్రాణ ప్రతిష్టకైతే ప్రస్తుతం గడియలైతే ముందుకొస్తున్నాయి. ఏదైతే ఇప్పటికే గర్భగుడిలోకైతే రామ్లల్లా ఏదైతే బాలరాముడి విగ్రహం అయితే చేరుకుంది. రేపు మధ్యాహ్నం పన్నెండు ఇరవై గంటలకు ప్రాణ ప్రతిష్ఠ వేడుకలు అయితే నిర్వహించనున్నారు. సుమారు వారం రోజుల ముందు నుంచి కూడా ఒక్కో కృత్వ పూర్తి చేసుకుంటూ వస్తున్న వేద పండితులు చివరి ఘట్టాన్ని ఘనంగా నిర్వహించేందుకు కూడా పూర్తిగా సిద్ధమయ్యారు. మొత్తానికి ప్రాణ ప్రతిష్ఠ వేడుకల్లో నేపథ్యంలో అయోధ్య నగరమంతా పూర్తిగా ముస్తాబైతే అయ్యింది. స్థితి అంతటా కూడా ఎటు చూసినా శ్రీరాముడు, శ్రీ సీతా లక్ష్మణుడు, హనుమంతుడు, అలాగే రామాయణ దృశ్యాలతో కూడా పూర్తిగా పోస్టర్లు కూడా వెలిసాయి. మొత్తానికి చౌరస్తాలో కూడా శ్రీరాముడు కటౌట్లు కూడా ఏర్పాటు చేశారు. వీధులన్నీ సుమారు సెక్యూరిటీ గార్డ్స్ కూడా పూర్తిగా కట్టుదిట్టమైన ఏర్పాట్లు అయితే చేశారు. అయోధ్య ఆలయంలో రామయ్య కొలువు తీరే సమయం మొత్తానికైతే దగ్గరకు రావడంతో ఇప్పటికే గర్భగుడిలో అయితే రాముల విగ్రహం కూడా తెచ్చారు. అలాగే ఆ దేశం నలుమూలల నుంచి కూడా సుమారు తిరుపతి నుంచి చూసుకున్నట్టయితే సుమారు లక్ష లడ్డూనైతే అయోధ్యకైతే పంపనున్నారు. అలాగే సీతమ్మకైతే ఏదైతే ఆ బంగారు చీరను కూడా పంపడం కూడా జరుగుతుంది. ప్రస్తుతం ఆ అయోధ్యలో రేపు మధ్యాహ్నం పన్నెండు ఇరవై నిమిషాలకైతే ఆ ప్రాణ ప్రతిష్ఠ అయితే చేయనున్నారు. ఈ నేపథ్యంలో రేపు ఉదయం పది గంటల ఇరవై నిమిషాలకైతే మోదీ కూడా అక్కడికైతే చేరుకున్నారు. ఇప్పటికే భద్రతా బలగాలు కూడా పూర్తిగా అయోధ్యనైతే కట్టుదిట్టమైన ఏర్పాట్లు అయితే చేశారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా పూర్తిగా భద్రత అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే దేశం నుంచి అలాగే ప్రపంచం నుంచి నలుమూలల నుంచి కూడా ఎంతో మంది ప్రముఖులు అయితే రేపైతే అక్కడికైతే చేరుకోనున్నారు. ఈ ప్రాణ ప్రతిష్ఠ కూడా వీళ్ళందరి సమక్షంలో కూడా జరగనుంది. ఇప్పటికీ ఇప్పటికే అయోధ్య మొత్తం కూడా పూర్తిగా కాషాయమైందనే చెప్పొచ్చు. అలాగే దేశం మొత్తం కూడా రేపు దేశం మొత్తం కూడా ఆ రేపు మొత్తం ఏదైతే అయోధ్యలో శ్రీరామ రాముని ప్రతిష్ఠ అయితే జరగనున్నది. మొత్తానికి కొన్ని గవర్నమెంట్లు చూసుకున్నట్టయితే రేపు మొత్తం కూడా సెలవును అయితే ప్రకటించింది. రేపు ఒక పండగలా జరుపుకోవాలని చెప్పి కూడా ఇప్పటికే కొన్ని గవర్నమెంట్లు అయితే సెలవును కూడా ప్రకటించింది. ఏదైతే అయోధ్య మొత్తం కూడా పూర్తిగా ప్రస్తుతం అయితే భద్రత పూర్తిగా కట్టుదిట్టం అయితే చేశారు. రేపు ప్రాణ ప్రతిష్ఠ రోజు కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా పూర్తిగా అధికారులు అయితే ముందుగానే అప్రమత్తమై ఎలాంటి చర్యలు జరగకుండా అయితే తీసుకుంటున్నారు. Gayatri.
Right, thank you Kumar. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా అయోధ్యలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. సుమారు పన్నెండు వేల మంది పోలీసులతో నిఘా ఏర్పాటు చేశారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో అధికారులు పర్యవేక్షిస్తున్నారు. సైబర్ నేరగాళ్ల కదలికపై సైతం నిఘా పెట్టారు. అయోధ్య మొత్తం సుమారు వెయ్యి సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. ఒక్క రామ మందిరం ఆవరణలోనే నాలుగు వందల కెమెరాలు ఏర్పాటు చేసినట్లుగా తెలుస్తోంది.
రేపు ప్రాణప్రతిష్ఠ ఉండటంతో ఇవాళ రాముడి విగ్రహానికి నూట ఇరవై ఐదు కలశాలతో స్నానం చేయించనున్నారు. ప్రతిష్టాపన సందర్భంగా దేశ నలుమూలల నుంచి సాధువులు అయోధ్య చేరుకుంటున్నారు. వారి కోసం తీర్థక్షేత్రపురం దగ్గర నిర్వాహకులు బస ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ రంగాలకు చెందిన దాదాపు ఎనిమిది వేల మంది ప్రముఖులు పాల్గొనున్నారు. భక్తులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొంటూ ఉండటంతో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే ఏటీఎస్ కమాండోలు, పోలీసులు, సిఆర్పీఎఫ్ పహారా కాస్తున్నారు. మరోవైపు బాలరాముడి విగ్రహం ప్రాణప్రతిష్ఠ మహోత్సవం నేపథ్యంలో రకరకాలైన పూలతో చేసిన అలంకరణలు, విద్యుత్ దీపాల కాంతులతో రామమందిరం వెలిగిపోతోంది. ఆలయాన్ని, పరిసరాల్ని దేశం నలుమూలల నుంచి తెప్పించిన విభిన్న రకాలైన పుష్పాలతో సుందరంగా అలంకరించారు. వీటి నుంచి వెలువడుతున్న సువాసన భరితమైన పరిమళాలు ఆధ్యాత్మిక శోభను తీసుకువచ్చాయి.